హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. అభిమానుల కోరిక నెరవేరబోతుంది. అఖండ తాండవం బ్రేక్ ఈవెన్ అవుతుందా కాదా అనే సందిగ్ధతలో ఉన్న అభిమానుల కోరిక మాత్రం ఈ మూడు రోజుల్లో తీరబోతుంది. ఈరోజు గురువారం, రేపు శుక్రవారం, శని, ఆదివారాలు వరుస పెట్టి సెలవులు ఉన్నాయి. ఇక అఖండ తాండవం థియేటర్లో తాండవం చేయడం ఖాయం. అట్టి రోజులలోనే, మామూలు రోజులలోనే రోజుకు కోటి రూపాయల షేర్ పెట్టింది అఖండ తాండవం. అలాంటిది వరుస పెట్టి సెలవులు వచ్చేసాయి. ఇక బాలకృష్ణ అఖండ తాండవం థియేటర్లలో తాండవం ఆడడం ఖాయం, టికెట్లు తెగడం ఖాయం. ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లో మాత్రం బాలకృష్ణ అభిమానులు ఇరగబడి చూస్తున్నారు అఖండ తాండవాన్ని. ఇటు ప్రేక్షకులు, ఇటు మహిళా ప్రేక్షకుల ఆదరణతోటి సినిమా మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ తోటి మాత్రం గెటన్ అయ్యే ఛాన్సెస్ నూటికి నూరు పాళ్ళు మనకు ఈ ఐదు రోజుల్లో ఉండబోతుంది. నూట మూడు కోట్ల షేర్ షేర్ వసూలు సాధించబోతుంది. ఈ మూడు రోజులలో కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ కాబోతుంది, హిట్ లిస్టులో పడబోతుంది అఖండ తాండవం అనేది. మనకున్న సమాచారం ప్రకారం, ట్రేడ్ పండితుల సమాచారం ప్రకారం, మనకున్న సమాచారం ప్రకారం ఈ నాలుగు రోజులు మాత్రం అఖండ తాండవానికి తిరుగులేదనే చెప్పాలి. కలెక్షన్ల పరంగా వచ్చిన కుర్ర హీరోల సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలను పక్కన పెట్టి అయినా కూడా అఖండ తాండవానికి కలెక్షన్ వచ్చే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. కాబట్టి అభిమానులు మాత్రం ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం వచ్చిందనే చెప్పవచ్చు. బ్రేక్ ఈవెన్ పూర్తిగా కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అయ్యే సందర్భం ఈ నాలుగు రోజుల్లో మనం చూడబోతున్నాం. బాలకృష్ణకు ఐదవ హిట్టు, ఐదవ బ్లాక్ బస్టర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే బాలకృష్ణ అభిమానులు ఎలా ఆ దేవుణ్ణి ప్రార్థించారో, లేకుంటే ఆ శివలీలతో మాత్రం ఈ నాలుగు రోజుల్లో మొత్తం మీద అయితే గెటన్ అయ్యే ఛాన్సెస్ ఫుల్గా మెండుగా ఉన్నాయి. కాబట్టి అభిమానులకు ఇది పండుగ వాతావరణాన్ని తెచ్చే సందర్భం అని చెప్పవచ్చు. ఈ నాలుగు రోజులలో బ్రేక్ ఈవెన్ కాబోతుంది కాబట్టి అభిమానులు బేఫికర్గా ఉండవచ్చు, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఎంతమంది సినిమా పైన బురద జల్లినా, ఎంత ట్రోల్స్ చేసినా, ఎలాంటి అడ్డంకులు సృష్టించినా కూడా సినిమాకు మాత్రం దేవుడు కరుణించాడు. ఈ నాలుగు రోజులలో మాత్రం ఆ శివలీలతో సినిమా గట్టెక్కడం ఖాయం. బాలకృష్ణకి ఇది వరుస పెట్టి ఐదో హిట్ అవ్వడం ఖాయం. ఇది సోమవారం వరకు తేలిపోతుంది. నూట మూడు కోట్ల షేర్ వసూలు సాధించడం ఈ సోమవారంకి కంప్లీట్ కాబోతుంది. ఇది అభిమానులకు మాత్రం పండుగ వాతావరణం అనే చెప్పాలి. ఈ నాలుగు రోజులు మాత్రం సెలవులు వచ్చేసాయి. సినిమాను అభిమానులు మరొకసారి చూసేందుకు వీలు వీలుగా ఉంటుంది. నాలుగు రోజులలో మాత్రం నేను కూడా వెళుతున్నాను. మరోసారి శనివారం ఆదివారం సినిమాకి వెళ్ళే ఛాన్సెస్ నాకు కూడా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఈ హాలిడేస్ కాబట్టి ఈ రెండు రోజులు కూడా మరోసారి అఖండ తాండవం చూడబోతున్నాను. అభిమానులు అందరూ కూడా మళ్ళీ రిపీటెడ్గా ఈ నా ఈ నాలుగు రోజులు ఏదో నాలుగు రోజులు సెలవులు వచ్చాయి కాబట్టి ఈ సెలవులను కూడా మనం ఎంజాయ్ చేయాలంటే మాత్రం అఖండ తాండవం మరొకసారి చూడవలసిందే. ఇది మన సంతోషంగా, ఎందుకంటే బ్రేక్ ఈవెన్కి దగ్గర పోతుంది కాబట్టి అభిమానులు పండగ వాతావరణం తెచ్చారని చెప్పవచ్చు. పండుగ వాతావరణం రాబోతుంది అభిమానులకు అని చెప్పవచ్చు. అభిమానులకు మాత్రం మరోసారి ఛాన్స్, ఈ నాలుగు రోజులు సినిమా వెళ్ళే ఛాన్సు మళ్ళా వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే వరుస పెట్టి నాలుగు రోజులు సెలవులు వచ్చాయి కాబట్టి నేను మాత్రం శని ఆదివారాల్లో మళ్ళీ రిపీటెడ్గా సినిమాకి వెళ్తున్నాను. మీరు వెళ్తున్నారా వెళ్ళరా కామెంట్ చేసి చెప్పండి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.